హాయ్ హాయ్ అందరికీ నమస్కారం అండి. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? ఈరోజు ముఖ్య ముచ్చట వచ్చేసి మనము ఉల్లి చేనులో చెత్త తీయడం అన్నమాట. ఇద్దరు కూలి వాళ్ళతో అయితే పిలిచినాము. అది కూడా 9 నుంచి కూలికైతే వస్తారు. ఇంకా పొద్దున్నే మన శనగ చేను దగ్గరికి ఎందుకు వచ్చాను అంటే, నేను మన శనగ చేనులో అయితే 2 లీటర్స్ వాటర్ బాటిల్ అయితే ఉన్నది, దాన్ని తీసుకోవడానికి అయితే వచ్చినాను. అది మనము ఈరోజు పని చేసేది ఒక చోట, మన ఇల్లు ఉన్నది ఒక చోట అనమాట. 3 kilometers distance. So అందుకని చెప్పేసి వాటర్ పట్టుకోవడానికి వాటర్ can కోసం అని చెప్పేసి వచ్చినాను. ఇదైతే మనము చల్లేసి రోటోవేటర్ వేసిన చేను. ఇక్కడ కూడా ఎట్లనో వచ్చినా కదా అని చెప్పేసి ఇక్కడ చూడడానికి అయితే వచ్చినాను అనమాట. ఏమైనా జింకలు కానీ ఏమైనా తొక్కినాయా లేదా ఎట్లా అని చెప్పేసి చూడడానికైతే వచ్చాను. ఇంకా 8ంటికి అయితే కరెంటు కూడా అయితే వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే వరిమడికి అయితే నీళ్ళు వెళ్తున్నాయి. ఇంకా నైట్ 12ంటికి వచ్చి మార్నింగ్ 4ంటికి అయితే కరెంట్ వెళ్ళిపోయింది ఒక షిఫ్ట్. అది వచ్చేసి మామ అయితే ఇంకా వరిమడి మీద అయితే ఎగేసిండు. కాకపోతే మేమైతే మళ్ళీ శనగ చేను మీద అయితే ఎగేసాము. ఇంకా నైట్ ఎక్కడ పోతాయో ఏమో అని చెప్పేసి మళ్ళీ మబ్బులో రావడానికి వీలు కాదు కదా, అందుకని చెప్పేసి ఇంకా శనగ చేను మీద అయితే స్ప్రింక్లర్లకు అయితే వేసేసినాము. ఇంక ఇప్పుడు 8ంటికి అయితే కరెంట్ వచ్చింది. ఇప్పుడైతే మన వరిమడికి అయితే నీళ్ళు అయితే వెళ్తున్నాయి. ఒక్కసారి మన వరి చేను కూడా చూసేయండి. మనది వరి చేను కలుపు కూడా తీయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మామయ్య వాళ్ళదైతే చూపిస్తా. నీళ్ళు కూడా వెళ్తున్నాయి. అదిగోండి కరెంట్ అయితే వచ్చేసింది, నీళ్ళు అయితే వెళ్తున్నాయి. నాట్లు బతుకునేంత వరకు అయితే ఉబ్బు తీర్లు అయితే పెట్టలేదు. అప్పుడు ఈ కాలువ ద్వారానే నీళ్ళు అయితే ప్రతి కైకి అయితే తీర్లు కట్టుకుంటూ అయితే పారగట్టే వాళ్ళము. ఇప్పుడైతే నాట్లు అయితే మంచిగా అయితే బతికిపోయినాయి. ఇప్పుడు చూడండి, ఆ కైకి వెళ్ళి మళ్ళీ ఆ కై నుంచి ఆ కై ఫుల్ అయిపోయి ఈ ఉబ్బు తీరు నుంచి అయితే ఇట్లా వస్తాయి నీళ్ళు. ఆ తర్వాత మళ్ళీ ఇట్లా పోయి మళ్ళీ ఆ కైలోకి అయితే వెళ్తాయి. తర్వాత అదిగోండి ఇక్కడ ఇటు నుంచి ఈ కైలోకి అయితే వెళ్తాయి. మళ్ళీ ఈ కై ఫుల్ అయిపోయిన తర్వాత అదిగోండి ఈడ ఒక ఉబ్బు తీరు ఇటు నుంచి అయితే ఇటు వెళ్తాయి అన్నమాట. ఇలా ప్రతి ఒక్క కైకి అయితే ఉబ్బు తీర్లు అయితే పెట్టడం అయితే జరిగిపోయింది. కూడా అయితే చూసేసారు కదా. ఇంకొక అదును వేరుశనగ చేను దగ్గరకు అయితే వెళ్ళిపోదాం రండి. ఇంకొక అదును వేరుశనగ చేను దగ్గర కూడా అయితే వచ్చేసాము. దీంట్లోనే ప్రధాన పంట అంతర పంటగా ఏమేసినానా అని చెప్పేసి మీకు లాస్ట్ వీడియోలోనే అయితే చెప్పినాను కదా. అది ఫుల్ వీడియో మీకు పెట్టడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంక ఇప్పుడైతే మన శనగ చేను దగ్గరకు అయితే వచ్చేసాం. ఇందులో ఇన్ని రోజులు మనం పెద్ద పెద్ద అదే కాంగ్రెస్ చెట్లు ఏమైనా గడ్డి పెద్ద పెద్ద గడ్డి అంతా పెరిగింది అయితే ఈ చేనులోనే. ఇంక ఇప్పుడైతే ఈ చేను దగ్గరకు అయితే వచ్చేసాం. వాటర్ బాటిల్ తీసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోదాం.
మనము ఇంత దూరం వచ్చింది అదిగోండి ఈ వాటర్ బాటిల్ కోసమే. మనం చేయాల్సిందేమో ఉల్లి చేనులో చెత్త తీయడము. ఇంక ఈ వాటర్ బాటిల్ ఉంటేనే అసలే ఎండలు కూడా మామూలుగా లేవు, మస్తు ఎండలు కొడుతున్నాయి ఈ ఫిబ్రవరి నెలలోనే. ఇంకా రాబోయే నెలల్లో ఎట్లుంటుందో ఏమో మళ్ళా. మంచిగా వాటర్ అయితే తాగండి ఫ్రెండ్స్ అందరూ కూడాను. మీరే చూసేయండి. అదిగోండి ఇవేమో మన చారెరగడ్డలు అన్నమాట. అదిగోండి ఇదేమో ఉల్లినారు. ఇదైతే మేము చల్లేసి రోటోవేటర్ వేసేసి తర్వాత స్ప్రింక్లర్లు అయితే బిగించేస్తాం. ఈ ఉల్లి చేనులో చెత్త తీయడానికైతే మాకు నలుగురు అయితే, సారీ ముగ్గురు అయితే కూలోళ్ళు వచ్చినారు. నేను, మా అమ్మ, ఇంకా మాతో పాటు ముగ్గురు అయితే. అదిగోండి ఆ అవ్వ అయితే పొద్దున్నే ఊసిపోయింది, మళ్ళీ అయితే ఎక్కొచ్చింది అనమాట. ఆ అవ్వ బదులు అదిగోండి ఈ అత్తమ్మని అయితే పిలుచుకున్నాము. ఇంకా అత్తమ్మని అప్పటికప్పుడు అయితే పిలుచుకొని అయితే తోడుకొని వచ్చాము. ఉల్లి చేనులో చెత్త తీయడం కూడా అయితే కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఇంకా ఇంకొక మునం అయితే ఉన్నదన్నమాట. ఇంకొక మునం పట్టు అంతలా ఒక్కొక్క మునము. ఇంక ఇది అయిపోయిన వెంటనే మనం అయితే రాగి చేను కొట్టడానికి అయితే వెళ్ళిపోతాం. మాకు ఉల్లి చేనులో చెత్త తీయడానికి మార్నింగ్ 9ంటికి అయితే వచ్చినాము. ఇంకా మధ్యాహ్నం భోజనం కూడా అయితే చేసేసి మళ్ళీ మునాలు అయితే బట్టి మునాలు కూడా ఒక్కొక్క మునం అయితే తీసే ఉల్లి చేనులో అదిగోండి చెత్త తీసేది ఈ ఆయుధమే. దీన్ని అయితే మేము ఉలి అంటాము. దీంతోనే అయితే కసువు పోగుల్ని ఒక్కొక్క పోగు అయితే తీసేస్తాము. ఉల్లి చేనులో చెత్త తీయడం అయితే అయిపోయింది. ఇప్పుడే రాగి చేనులకి తవ్వడానికి అయితే వచ్చినాము. అదిగోండి ఇప్పుడైతే మొదలు పెట్టినారు మా అమ్మోళ్ళంతా. ఇంకా టైం అయిపోయేదాకా యుద్ధం ఆపేదేలే. కొత్తడం అయితే అంటే కొత్తడం అయితే అయిపోలేదులే, కానీ ఇంకా టైం అయితే అయిపోయింది. ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ముచ్చటతోనైతే మీ ముందుకు వస్తా. Bye bye.